మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాలము రెండుగా ఉంటుంది దక్షిణాయనము ఉత్తరాయణము దక్షిణాయనంలో దేవతలందరూ నిద్రపోతారు ఉత్తరాయణంలో నిద్రలేస్తారు బ్రాహ్మీ ముహూర్తమునందులు వేస్తారు తెల్లవారుజామున మూడు గంటల వేళ దేవతలకి తెల్లవారుజాము వేళ అంటే అది పరమ పవిత్రమైనటువంటి కాలం అందుకే ఉపనయనాలు వివాహాలు దేవతా ప్రతిష్టలు ఇవన్నీ ఉత్తరాయణ పుణ్యకాలంలో జరుగుతాయి ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలోకి సూర్యుడు ప్రవేశించగానే మజ్జనం దానికి ప్రాధాన్యత మజ్జనం అంటే మునక వేయుట తల మునిగేటట్టుగా స్నానం చేస్తారు జీవనదులలో కానీ పుష్కరణులలో కానీ స్నానం చేస్తూ ఉంటారు తల ముంచి స్నానం చేస్తారు దాన్ని మజ్జనం అంటారు స్నానం చేసి దేవతా సంబంధంగా పితృదేవతా సంబంధంగా జీవ సంబంధంగా అభ్యున్నతిని కల్పించే కాలం అది మకర సంక్రమణం పుణ్యకార్యం చేయడం నేర్చుకో దాని వలన పొందిన పుణ్యాన్ని జీవుడితో వస్తుంది